Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఈ స్వీటు చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ స్వీట్ చేయడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ పిండిని బాగా లూజుగా కలుపుకోవాలి. దోశకి పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా పిండి అయితే కలుపుకోవాలి. నేను ఇక్కడ కలిపిన తర్వాత చూపిస్తానండి పిండి ఏ విధంగా కలుపుకోవాలనేది. చూస్తారు కదా, ఈ విధంగా జారుడుగా పిండి అయితే కలుపుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఎక్కువ తిక్కుగా ఉందంటే మనం పూరీలాగా పొంగుతాయి. ఇలా కలుపుకున్నారంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ పిండిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి మనం పిండి ఏ కప్తో తీసుకుంటామో అదే కప్తోనే ఒక కప్పు బెల్లంని వేసుకోవాలి. అదే కప్తోనే ఒక కప్పు నీళ్ళని వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ బెల్లం అంతా బాగా కరిగించుకోవాలి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూనే బెల్లం అంతా బాగా కరిగించేసుకోవాలి. ఇక్కడ ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఒక్క 2 నిమిషాలు ఈ బెల్లం వాటర్ను మరిగిస్తే కొద్దిగా తిక్కుగా అవుతుందండి. అంతవరకు మరిగిచ్చేస్తే సరిపోతుంది. చూడండి, బెల్లం వాటర్ అంతా ఇలా కొద్దిగా తిక్కుగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2-3 యాలకులను దంచి వేసుకోవాలి. వేసుకున్నాక కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని గరిటెతో తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా వేసుకుంటూ చిన్న పూరిలాగా తయారు చేసుకోవాలి. ఇవి ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పూరీలన్నీ ఈ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మిగతా పిండిని కూడా ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను. కొద్దిగా పిండిని తీసుకొని ఇక్కడ కాగుతున్న నూనెలోకి పిండిని వేసుకోవాలి. ఇలా చిన్న పూరిలాగా వేసుకోవాలి. ఇలా చిన్న పూరిలాగా వేసుకున్నాక ఈ పూరి మీదకి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా నూనె వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఈ పూరి పైకి వస్తానే ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకోవాలి. ఇలా పూరిని మరోవైపు తిప్పుకున్నాక అలాగే నొక్కి పట్టుకొని తిప్పుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగే నొక్కి పట్టుకున్నారంటే ఈ పూరి మంచి షేప్ కూడా వచ్చేస్తుందండి, బాగా రౌండ్గా. ఈ విధంగా మిగతా పిండితో కూడా చిన్న చిన్న పూరిలాగా తయారు చేసుకొని పెట్టుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వేసుకోకుండా ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ పూరీలు అయితే తయారు చేసుకోవాలి. చూసారు కదా, పూరి బాగా రౌండ్గా మంచి కలర్ వచ్చేసింది. ఈ విధంగా మిగతా పిండితో అన్ని పూరీలు అయితే చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇలా మొత్తం పిండి అంతా పూరీలు అయితే చేసి పెట్టుకున్నానండి. ఇలా చేసి పెట్టుకున్న ఈ పూరీలను పాకంలోకి వేసుకోవాలి.
ఇలా పాకంలోకి పూరీలను వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా సిరప్ని ఈ పూరీల మీదకి రెండు వైపులా బాగా పట్టించుకోవాలి. ఇలా పట్టించిన తర్వాత ఈ సిరప్లోనే ఒక్క 2 నిమిషాలను ఈ పూరీలను నానబెట్టేసి పక్కన పెట్టేసుకోండి.
2 నిమిషాల తర్వాత పాకంలో నానబెట్టుకున్న ఈ పూరీలను ఒక ప్లేట్లోకి తీసుకొని పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళు తినుకుంటూ చాలా బాగున్నాయమ్మా, చాలా జ్యూసీగా ఉన్నాయని చెప్తారు. పిల్లలు కూడా చాలా హ్యాపీగా తినేస్తారండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.